ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, నీ ఆశలన్నీ పేకమేడలా కూలిపోయినా, నువ్వు అనుకున్నది ఒకటి అయింది ఇంకొకటి అయినట్టుగా నీ లైఫ్ తారుమారైపోయినా, ఏది ఎలా మారిపోయినా ఒక్కటి మాత్రం నువ్వు వదలొద్దు, అది విశ్వాసాన్ని అని చెప్తున్నాను నేను. ఓకే, ఏది వదలొద్దు? రైట్. ఇప్పుడు మీకు ఇంకొక వ్యక్తిని చూపిస్తా, ఇంకొక వ్యక్తిని. ఈ వ్యక్తి ఏబు. ఒకడు మోషే, ఈ వ్యక్తి ఏబు. ఏబు జీవితాన్ని తీసుకుంటే ఫస్ట్ ఒక రేంజ్లో ఉన్నాడు, తర్వాత నిష్ఠ దరిద్రుడు కంటే దారుణంగా తయారయ్యాడు. మూడో స్టెప్లో మళ్ళా రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. నీకు ఒకటి చెప్తున్నా, ఆరోగ్యం పోయిందా? బాధపడద్దు. ఏబుకు ఆరోగ్యం పోయింది. అప్పటి కాలంలో మరి ఎన్ని రకాల రోగాలు లైన్లో ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఏబుకు వచ్చిన జబ్బు మాత్రం అతని బాడీని చాలా కృంగదీసి అతని చర్మం మీద ఎలర్జీ వచ్చి ఎవడు కూడా దగ్గరకు రావడానికి కూడా ఇష్టపడని రోగం అది. దాసదాసి జనాంగం కూడా ఆయన ముఖం మీద త్రోసివేసి దాటి వెళ్ళిపోయారు. రే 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 నేనురా, నువ్వైతే ఏందయ్యా, ఏంది మామూలు కాదు పో అనుకుంటూ వెళ్ళిపోయా. చిల్ల పెంకు తీసుకొని ఒళ్ళంతా గోక్కొని నెమ్మది లేని రోగం, నిద్రపోయినప్పుడు తప్ప ఏ మాత్రం మెలకు ఉన్నా ఇక ఇదే పని. బాడీ అంతా ఎలర్జీ, నెమ్మది లేదు, బూడిద పోసుకొని బూడిదలో కూర్చొని అల్లాడిపోయాడు ఏబు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, భార్య ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, బంధువుల ప్రేమ పోయింది, కట్టుకున్న భార్య ప్రేమ పోయింది, కడుపును పుట్టిన వాళ్ళందరూ పోయారు, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, అన్నా చెల్లెళ్ళు అక్కాదమ్ముళ్ళు ఉంటారు కదా, తోడ పుట్టినోళ్ళు వదిలేశారు, బంధు జనావాళ్ళు వదిలేశారు, స్నేహితులు ఉన్నారు కదా అంటే ఒక్కొక్కడు వచ్చి సూదు లాంటి ఈటె లాంటి మాటలు పొడుస్తున్నారు. బతికినోడు అటు బతకని ఇట్లా వచ్చి ఉద్ధరించడానికి వచ్చినట్టు ఆదరించడానికి వచ్చినట్టు వచ్చి పోట్లు పొడుస్తున్నారు ఈ స్నేహితులు. ఆరోగ్యం పోయింది, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, దాసదాసి జనాంగం పోయారు, బంధువులు పోయారు, స్నేహితులు పోయారు, కడుపును పుట్టినోళ్ళు పోయారు. చివరికి ఏకాకి లైఫ్, ఏకాకి జీవితం. అది ఊహించని అనుభవం, కటిక చేదైన అనుభవం.
అలాంటి అనుభవాన్ని ఫేస్ చేశాడు. అన్నీ పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు అన్నీ పోగొట్టుకొని ఉండవు, ఏదో ఒకటో రెండో పోగొట్టుకొని ఉంటావు. కానీ యోబు అన్నీ పోగొట్టుకున్నాడు. ఒక మనిషికి ఆదరణకరమైనవన్నీ పోగొట్టుకున్నాడు. లైన్లో ఉన్నారా? సర్దుకోమంటారా? కానీ ఒక్కటి మాత్రం యోబు పోగొట్టుకోవాలా, ఒక్కటి మాత్రం పోగొట్టుకోవాలి. అన్నీ పోగొట్టుకున్నాడు కానీ ఒక్కటి పోగొట్టుకోవాలా. ఆ ఒక్కటే మళ్ళా యోబుకు రెండంతల ఆశీర్వాదాన్ని తెచ్చిపెట్టింది. అదే విశ్వాసం. సంవత్సరాల ఆరోగ్యం పోయిందా? ఇక రాబోతున్న సంవత్సరాల్లో నీ ఆరోగ్యాన్ని మళ్ళా నా దేవుడు నూతన పరచొచ్చు, నూతన పరుస్తాడు. పక్షిరాజు యవనము క్రొత్తదగునట్లు నీ యవనమును మరలా నేను క్రొత్తదగునట్లు చేస్తాను అని వాగ్దానం చేశాడు. నాకేం తెలుసు, ఆయన వాగ్దానం చేశాడు. సంవత్సరాల ఆరోగ్యమును తిరిగి నీకు దయచేస్తాను, దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదను అని ఉంది వాగ్దానం. దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించెదనని ఉంది. సియోనుకి, ఆ సియోన్లో నువ్వున్నావు, నేనున్నా. అనాయ్ నువ్వు కూడా ఉన్నావు. పోయిందా హెల్త్? హెల్త్ ఖరాబ్ అయిపోయిందా? Don't worry. రాబోతున్న సంవత్సరాల్లో, నూతన సంవత్సరంలో ఆయన సమస్తము నూతనమైనవిగా చెయ్యగలడు.